అయిపోయే అది చేతికి అది పోయింది.
సింబా మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఇదిగో ఇప్పుడు పట్టుకో వాడిని, పట్టుకో. అయ్యో ఇంకా అరే అరే
హాయ్ హాయ్ హలో గైస్, అందరికీ నమస్తే అండ్ గుడ్ మార్నింగ్. ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్, మీ అందరికైతే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మా చిన్నోడికి ట్వంటీ సిక్స్త్న ఈ ట్వంటీ సిక్స్త్కి సెవెంత్ మంత్ కంప్లీట్ అవుతుంది. సో రెండు కలిపి మేమైతే సెలబ్రేట్ చేద్దాం అని చెప్పేసి కొన్ని కావాల్సినవి అన్నీ తీసుకొచ్చా. అంటే మా చిన్నోడిని అండ్ ఈ గణతంత్ర దినోత్సవం రెండు ఒకేసారి సెలబ్రేట్ చేయాలి. ఓ పక్కకి సెవెన్ మంత్స్ కంప్లీట్ అని చెప్పి ఇంకో పక్కకి గణతంత్ర దినోత్సవం, ఇలా రెండు మిక్స్ చేసి పెడదాం అనుకుంటున్నాం. డెకరేషన్ చేసి ఫోటోషూట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎలా వస్తుంది అండ్ ఏంటిది ఎలా చేయాలో కూడా ఐడియా లేదు. అప్పటికప్పుడే అన్నీ ఎలా చేద్దాం అని చెప్పేసి అనుకొని చేస్తాం. ఏం చేస్తామో తెలియదు, అది అయితే చూడండి లాస్ట్ వరకు. మా చిన్నోడు పడుకున్నాడు, ఇంకా లేవలేదు. వాడికి స్నానం చేయించాలి. వాడికి స్నానం చేయించి డ్రెస్ వేసి, అమ్మ ఈ లోపు వాడు లేసే లోపు మేము డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా నేనైతే నేను కూడా స్నానం చేయాలి. మా బుజ్జి ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. వాడికి స్నానం చేయించేసి దానికంటే ముందు డెకరేషన్ మొత్తం చేసి స్నానం చేయించి ఫోటోషూట్ స్టార్ట్ చేస్తాం. అండ్ చేసే ముందు ఏంటి అనేది కొన్ని చూస్తాం. అమ్మ ఫ్రెష్ అప్ అయినాం మేమైతే, స్నానం చేసి రెడీ అయిపోయినాం. మా బుడ్డిగాడు కూడా రెడీ అయ్యిండు స్నానం చేసి. చూడండి, ఏ చెప్పు హాయ్ చెప్పు డాడీ, హాయ్ హాయ్. అది మా నవ్వడమే అన్నట్టుగా. ఇప్పుడు మా బుడ్డిగాడు కూడా వైట్ అండ్ వైట్ వేసిండు, నేను వైట్ అండ్ వైట్ వేసిన.
నేను కూడా
మా బుజ్జి మా బుజ్జి కూడా వైట్ శారీ కట్టుకుంటుందంట. మొత్తం అందరం సెట్ అయినాక ఆడ డెకరేషన్ వేసి మా వాడు చూడు డ్యాన్సులు చేస్తాడు ఆల్రెడీ.
దీన్ని చూపించు. అదే
వీడియో చూపించగానే ఆగిండు.
అమ్మో అమ్మో
అరే అరే ఆల్రెడీ రెడీగా ఉన్నాడు మావాడు ఫోటోలు తీయడానికి, తీసుకోవడానికి.
మైక్ పక్కన పెట్టు, ఎందుకంటే దీంతోనే ఆడుతున్నాడు. అది చూడు, మాట్లాడతావా?
మాట్లాడతాడేమో వాడు. ఏయ్ ఏయ్
అయ్యో ఇంకా అరే అరే
చాలు చాలు.
అసలు ఆగుతున్నాడు వాడు చూడు.
ఇప్పుడు డెకరేషన్ ఇస్తాం. మా బుజ్జి కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్నాక డెకరేషనే కదారా.
ముందు డెకరేషన్ చేసి అప్పుడు చేంజ్ చేసుకుంటాను, ఓకేనా?
ఫోటోలు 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 ముందు పెట్టు మా పెట్టు.
మీ ఇద్దరు కలర్ కనిపిస్తున్నారు. నైనా
ఎండ పడుతుంది. అమ్మో లాగుతాండే. దా డాడీ దా. అయ్యా అయ్యా. మా బుడ్డిగాడికి స్టిక్కర్ వేస్తాం. నేను మాత్రం ఈ పిన్తో పెట్టుకుంటున్నా.
ఇక్కడ పెట్టానా?
పెట్టు, కరెక్ట్ పెడతాను. పెట్టు మెల్లిగా, గుండెల్లో గుచ్చకు.
ఓకే,
మా చిన్న గాడికి
ఇప్పుడు మా చిన్నోడికి ఇదిగోండి, ఇది స్టిక్కర్ టైప్లో బ్యాక్ స్టిక్కర్ ఉంటుంది అన్నట్టు దీనికి. ఒకసారి ఒకటి,
ఇక్కడికి ఇక్కడికే ఆఫ్ ఇచ్చాడు.
దానికి వెనకాల స్టిక్కర్ ఉందా?
ఉన్నాయి ఇవిగో.
ఆ స్టిక్కర్ తీయాలి. ఆ స్టిక్కర్ తీసేసి అతకబెట్టడే.
ఏయ్ అంటుకుంటాను
ఇంకోటి ఇంకోటిది వాడికి వాడికి పెట్టేసి
బటను పెడితే కానీ ఉండదు అది. సరే తీసుకో.
ఫస్ట్ అది పెట్టు, తర్వాత బటన్ మేడం. డాడీ వాడు చూసిండంటే పీకుతాడు. Day D D D D D D D D
నోరు చాపుతున్నాడు వాడు. పిల్లల కోసమే ఇలాంటివి పెట్టారేమో. అరే ఉండట్లేదు.
అతకట్లే,
ఆహా, ఒక్క నిమిషం ఉండు,
అది వాల్కి అతుకుతుందేమో, అలా అతకదేమో.
ఒక్క నిమిషం ఉండండి. ఆహా, ఇది సరిగ్గా
నాకు ఇవ్వకుంటే ఎన్నో చేస్తాను. అయిపోయింది డాడీ. దా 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 మనం ఫోటో దిగుతుందా డాడీ? ఈ లోపు మమ్మీ రెడీ అయ్యే లోపు మనం ఫోటో దిగుతుందా?
ముందు మరి ఎందుకు ఉండట్లేదు?
ఆహా, అది షర్ట్ కదా అందుకే ఉండట్లేదు. అది మళ్ళీ కాట అదే క్లాత్కి.
అయితే ఈ క్లాత్ వల్ల సిల్క్
ఆ బిగ్ లెన్స్ పెట్టామనుకున్నా వెనుక బ్లర్ వస్తుంది.
డాడీ డాడీ చూడరా, ఫోటో దిగు, ఫోటో
అని తీయండి ఒకసారి.
మొన్న ఒక్కనేనా?
చూడుగో, పిల్లల్ని చూస్తాడు బయట. మన ఇద్దరం దిగుదాం నాని. దా మమ్మీ పక్కన పెట్టు, దా మమ్మీ మమ్మీ రెడీ కావాలి, డ్రెస్ వేసుకుని వస్తుందట. మనం ఇలా ఫోటోలు దిగుదాం.
వెళ్ళమమ్మ అయితే.
నాకు అమ్మో
చిక్కి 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 చిక్కి.
అక్కడ అక్కడ ఉన్నవి.
సరిగ్గా నేను అక్కడి నుంచి పిలుస్తాను వాడిని.
డే డాడీ మమ్మీని చూడు, మమ్మీని చూడు.
వాడు కెమెరానే చూస్తున్నాడు చక్కగా తెలుసా.
చీ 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 చిక్కి చిక్కి చిక్కి
నవ్వుతున్నాడు.
సింబా. ఇది పడతలేదు.
ఇది ఇది ఇప్పుడు పట్టుకో వాడిని, పట్టుకో.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ. ఓకే స్టార్టా?
ఇప్పుడు
ఓకే అన్న.
సింబా.
సింబా
ఇప్పుడు మా చిన్నోడికి డెకరేషన్ అసలు ఎట్లా వేయాలో తెలుసా? ఎలా అనేది తెలుసా నీకు?
తెలీదు, చేస్తూ ఉంటే అదే వస్తుంది అనేసి.
అదిగోండి చిన్నగా లవ్ షేప్ అయితే వేసినాం. ఇప్పుడు దాంట్లో మా చిన్నోడు పడుకోవాలి, అది టాస్క్.
అదే పెద్ద టాస్క్, ఉండడాడు.
ఉండాడు. ఒక సైడ్ సెవెన్, ఒక సైడ్ ట్వంటీ సిక్స్.
మరి ఇలా పెట్టుకురానా పైన అవంతా
ఫస్ట్ ఇవి పెట్టు, ట్వంటీ సిక్స్ పెట్టు.
ఇక్కడ?
ఇగో ఈ చిన్న చిన్నవి వాడు నోట్లో పెట్టుకుంటాడు.
ఇవి స్టిక్కర్స్ తీయాలి.
ఇదిగోండి మా చిన్నోడైతే రెడీ అయిపోయాడు మొత్తం. నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంటా అన్నా కదా, మా చిన్నోడు అసలు ఆగట్లేదు. ఇంకా ఉండే కొద్దీ నేను రెడీ వచ్చేటప్పటికి ఏడుస్తాడు, ఫొటోస్ అవి మంచిగా రావని. ఇప్పుడు ఫొటోస్ అయితే కంటిన్యూ చేస్తాం.
ఇక మేము వేసిన డెకరేషన్ ఇది చాలా సింపుల్ అండ్ చూడండి, జస్ట్ ఇలా బెలూన్స్ తెచ్చాం కానీ అవి ఏం చేయలేదు.
అక్కడ అది బెలూన్స్ బుజ్జి
బెలూన్స్ అవి పగిలితే మళ్ళీ భయపడతాయి. ఆ దండ టైప్లో ఉన్నదాన్ని లవ్ షేప్ చేసేసినాం. అండ్ ట్వంటీ సిక్స్ అంటే ఈ రోజుకి twenty six and seven months complete, ఈ రెండు పెట్టేసినాం. ఎక్కువగా మొత్తం ఆ ఫ్లాగ్ వాటితో చేసాం కాబట్టి ఎక్కువగా చేయట్లేదు. అంటే ఆ మంత్ అండ్ రిపబ్లిక్ డే అని రాయలేదు.
ఆగే కోడే కాదు.
పడకబెట్టి మా బుడ్డి అని పడకబెట్టి నువ్వు ఫోటోలు తీ మంచిగా. దా డాడీ కావాలా నీకు? చూడు చూడు, బంగారు కొండ లేడీ. అయిపోయిందిరా అయిపోయిందిరా అయిపోయిందిరా, మొత్తం అయిపోయిందిరా. లవ్ షేప్ కాస్త కొంచెం
వాడికి ఆనందం వచ్చిందా అయిపోయినట్టు. బుజ్జి ఒకసారి ఉండండి, అయిపోయే అది చేతికి అది పోయింది. టూ అయితే అసలు
నానిగా తొక్కకూడదురా, తప్పు
అసలు ఫోటో వచ్చిందా చూపి ఫస్ట్ నాకు.
తప్పు, తొక్కకూడదు. ఇవన్నీ పీకుతున్నాడు, నోరుతోటి నోట్లో పెట్టుకుంటున్నాడు తీసి మొత్తం ఇట్లా చేసిండు చూడండి. ఒక్కస్తే ఒక్క నిమిషంలో.
చూడక్క.
ఏంద్రా ఇది బుడ్డిగా నువ్వు చూడండి, ఇగో ఒక్క నిమిషం ఉన్నవారా? ఒక్క నిమిషం కూడా లేడు, వేసేసిండు అన్ని తీసేసిండు.
వేసేస్తా తీసేస్తా అంటున్నాడు.
ఇప్పుడు చూడండి నా మెడలో ఏదో ఉంది, అది లాగుతాడట.
టూనైతే అసలు చూడు
అదే అది తీయద్దు, దానికి పిన్నిస్ ఉంది, అద్దు. డా వీడియోస్
నామ రూపాలు.
ముగ్గురు ఇటే చూస్తున్నారు.
ఫొటోస్ అయిపోయినాయి. మా చిన్నోడు మొత్తం రివర్స్ అయిపోయి మొత్తం దాన్ని కజిబిజ్ చేసేసిండు.
మళ్ళీ నేను దాన్ని
మళ్ళీ కొంచెం సెట్ చేసింది మా బుజ్జి దాన్ని. ఇదిగోండి చూడండి. అరే బుడ్డి ఇటు చూడరా, డేయ్ అందరికి చెప్ప, హాయ్ చెప్పగో.
హాయ్
హాయ్ హాయ్, నవ్వు నవ్వురా, నవ్వు డాడీ, హాయ్, నవ్వు నవ్వు. అది సంగతి.
తొక్కుతున్నా.
ఇప్పుడైతే ఫొటోస్ కూడా నేను పెడతా వీడియోలో, ఫొటోస్ కూడా కొన్ని పెడతా. అండ్ ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మా చిన్నోడికి కొంచెం కోల్డ్ ఉంది అన్నట్టు, ఆ కోల్డ్ అయ్యి కొంచెం నోస్ అంతా పట్టేసింది అన్నట్టు, కొంచెం ఇబ్బందిగా ఉన్నది.
వన్ వీక్ పైనే అవుతుంది, బ్లాక్ అయింది.
సో ఆ నోస్ అదే ఆ కోల్డ్ గురించి అని చిన్న హాస్పిటల్కి వెళ్ళి వస్తాం. హాస్పిటల్కి వెళ్ళి చూయించి సిరప్ రాసిస్తారు కావచ్చు, ఆ సిరప్ తీసుకొని వస్తాం.
హాస్పిటల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చాము. కోల్డ్ కోసం అయితే two drops two types drops అయితే రాశారు, దాన్ని వాడితే తగ్గిపోద్ది అన్నారు. చిన్నోడు కూడా మంచిగానే ఉన్నాడు. అదిగోండి వచ్చిన తర్వాత తండ్రి కొడుకులు ఆడుతున్నారు. మా చిన్నోడు ఇంకా ఎదగకుండానే ఇల్లంతా చూడండి బొమ్మలతోటి. ఆయన మనోజ్.
చాలా మంచోడు. సో గాయస్, ఈ వీడియో అయితే మరి ఇంతే. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం అందరం. Bye bye, tata, see you. And అందరికీ ఇంకొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. So bye bye.